హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయతో మనం రెగ్యులర్గా పచ్చళ్ళు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ usirikaya కారం ట్రై చేయండి. దీన్ని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని తింటే ఆహా అనాల్సిందే. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. First ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ ఇంతే అండి వేయాల్సింది, నేను మళ్ళీ వేయలేదు, జస్ట్ ఇంతే వేసాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు. మన నా దగ్గర అయితే మినప్పప్పు పొట్టు మినప్పప్పు ఉంది కాబట్టి అది వేసుకున్నాను. నార్మల్గా రెగ్యులర్గా మీ దగ్గర మినప్పప్పు ఉంటే అది వేసుకోండి. కాస్త పప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్నాక దాంట్లో మీ ఒక ఐదు నుండి ఆరు వరకు ఎండుమిర్చి దాంట్లో వేసుకొని దాన్ని మంచిగా వేయించుకోవాలి. ఎండుమిర్చి మనకు పప్పులు ఇవన్నీ కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి. కొంచెం మనకు పచ్చి వాసన రాకుండా మంచిగా నోట్లో వేసుకుంటే టేస్ట్ వచ్చేలాగా పప్పులు అలా వేయించుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఆరు నుండి ఏడు వరకు నేనైతే పొట్టి తీయలేదు, డైరెక్ట్ వేసాను. ఆ ఎల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి. మనకు చూసారు కదా, ఆల్మోస్ట్ కలర్ అనేది చేంజ్ అయిపోయాయి. ఎండుమిర్చి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. ఈ టైంలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఇదంతా వేసుకొని కొంచెం ఫ్లేమ్ ఆల్రెడీ మనకు వేడిగానే ఉంటుంది కదండి స్టవ్, అది సరిపోతుంది మనకు జీలకర్రకి. దాన్ని కొంచెం ఒక నిమిషం అలా ఉంచేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మనము అదే ప్యాన్లో ఆయిల్ కూడా లైట్గా ఉంటుంది కదండి, అదే ఆయిల్లో, అసలు ఆయిల్ కూడా అవసరం లేదు, అదే ఆయిల్లో కాస్త కరివేపాకు, మీ దగ్గర కరివేపాకు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. కరివేపాకు జుట్టుకు చాలా మంచిది కాబట్టి కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వద్దు నాకు usirikaya ఫ్లేవర్ కావాలి అనిపిస్తే మనకు కాస్త కొంచెం కరివేపాకు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఉసిరికాయలు అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక కప్పు వరకు వేసుకొని మంచి వేయించుకోవాలి. ఉసిరికాయలోని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కూడా అవసరం లేదండి, జస్ట్ మనకు పచ్చి వాసన పోతే సరిపోతుంది. మరీ నల్లగా అయ్యేంత వరకు వేయించుకోవద్దు. అలాగే కరివేపాకు కూడా మనకు డ్రై అయిపోతుంది దాంతోపాటు ఉసిరికాయతో పాటు. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యి లైట్ కలర్ చేంజ్ అయితే అయిపోతుంది మనకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనము వేయించుకున్నాం కదా, ఫస్ట్ దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పచ్చిమిర్చి ఇవన్నీ ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. లైట్గా సాల్ట్ వేసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. సాల్ట్ వేసుకొని దీన్ని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా, నేనైతే కొంచెం బరకగానే ఇష్టపడతా కాబట్టి కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత దాంట్లో మీరు ఉసిరికాయలు కూడా మొత్తం చల్లారాకనే మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఆ మిక్సీ మిక్సీ జార్లోకి ఉసిరికాయలు కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీన్ని రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. దీన్ని మీరు మరీ మెత్తగా పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. బట్ నాకు మాత్రం నోటికి పంటికి తగిలేటట్టు కొంచెం పప్పులు అలా వచ్చేలాగా నేను మిక్సీ పట్టుకున్నాను బరకగా. నాకు ఇలా బాగా అనిపించింది టేస్ట్. మీరు కావాలంటే స్మూత్ పౌడర్ లాగా కూడా చేసుకేసుకోవచ్చు. ఇంకేంటి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఈ స్టైల్. నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ చేయండి. Bye bye.